హలో వ్యూవర్స్, ఇవాళ మనం చికెన్ దమ్ బిర్యానీ చేసుకోబోతున్నాం. ఒకసారి ఏమేమి కావాలో అన్నీ చూసేయండి. ముందుగా చికెన్ పీసెస్ని మంచిగా కడుక్కోవాలి. ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కడుక్కున్న చికెన్ పీసెస్ని గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు మనం ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారుగా, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వీటిని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు చికెన్ బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు, ఇప్పుడు కట్ చేసుకున్న మిర్చీలు, తగినంత కొత్తిమీర, తగినంత పుదీనా వేసేసుకోవాలి. అల్లం పేస్ట్, తగినంత రాక్ సాల్ట్, తగినంత ఎర్రటి కారం, ఎంతో రుచికరమైన మీగడ పెరుగు. మర్చిపోయానండి, మసాలా వేసుకోవటం మర్చిపోయానండి. ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ మర్చిపోయానండి. లాస్ట్ ఫైనల్ టచ్ 2 రెమ్ముల కరివేపాకు తెచ్చుకోవాలి. మీలో ఎంతమందికి చికెన్ బిర్యానీ అంటే ఇష్టం కామెంట్స్లో పెట్టేయండి. నాకైతే నోరు ఊరుతుంది దీన్ని చూస్తుంటే. ఎలా కలుపుతున్నాను చూస్తున్నారా? కలుపు కలుపు, మంచిగా కలుపు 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 కలుపు, మంచిగా కలుపు. ఏయ్ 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 ఏయ్. చికెన్ మంచిగా రావాలంటే టేస్ట్ ఇట్లా మంచిగా కలపాలి.
చేతిలో ఉన్న బలం మొత్తం పెట్టి మంచిగా మంచిగా కలపాలి, ముక్క మంచి పట్టాలి మసాలా. ఆయిల్ కొంచెం సరిపోయినట్టుగా ఉంది, కొంచెం ఆయిల్ వేసుకుందాం, చాలండి. మళ్ళీ కలిపేద్దాం. ఇలా మంచిగా ముక్క పట్టింది కదా మసాలా. సో ఈ మసాలా టేస్ట్ ఇంకా కావడం కోసం 2 గంటలు ఫ్రిడ్జ్లో నానబెట్టేసుకుందాం. దానికైతే చికెన్ బిర్యానీకి రెడీ అయిపోయింది. క్లైమాక్స్లో కొంచెం నిమ్మరసం పోసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు మొత్తం అన్నీ సరిపోయా లేదా అని టేస్ట్ చేసేసుకుందాం. అన్నీ చక్కగా సరిపోయాయి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు బిర్యానీ వండుకున్నాం కదా, ఆ రైస్ని ఉడకబెట్టుకోవటం కోసం ఈ హాట్ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. అందులో ఒక స్పూన్ కల్లుప్పు వేసేసుకుందాం. అంతే, ఒక స్పూన్ సాజీరా కూడా. అది లెక్క. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కాసేపు వాటర్ని బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేసేద్దాం.
బాబాయ్ పోయిందంట.
ఇది ముందుగానే నానబెట్టుకున్న basmati rice.
కరీంనగర్ నుంచి వస్తున్నాడంట, ఆడ పోకడ ఉందిలే.
So water boil అయ్యాయి కాబట్టి ఈ బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకుందాం.
రెండు మిల్లులు ఉన్నాయంట, ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. ఇదైతేనేమో 25 చెప్పిండు ఈ మిల్లు వరకు.
ఇప్పుడు ఈ రైస్ 75% వరకు బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేసేద్దాం.
మరి అంత 40,000 పోతుంది.
ఇప్పుడు మన బిర్యానీలో కావాల్సిన చికెన్ ఎలా వండుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని తర్వాతకి ఒక పెనం పెట్టుకోవాలి. సో మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న మిక్చర్ ఉంది కదా చికెన్ది, దాన్ని పెనం మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మన రైస్ 75% కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్లోకి రైస్ని వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ రైస్లో కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకా వేయించిన ఆనియన్స్ వేసేసుకుందాం.
ఇంకో లేయర్ రైస్ వేసిన తర్వాత మళ్ళీ కొన్ని ఫ్రై చేసిన ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, పుదీనా ఇలా ఈవెన్గా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రైస్ని పెట్టుకున్నాం కదా, ఒక 45 మినిట్స్ ఉడకనిద్దాం. దానిపైన వెయిట్ కోసం ఇది పెట్టాలి, స్మోక్ బయటికి పోకుండా. ఫస్ట్ 15 మినిట్స్ హైలో పెట్టుకోవాలి. ఆఫ్టర్ 15 మినిట్స్ మీడియంలో పెట్టుకొని తర్వాత 15 మినిట్స్ లోలో పెట్టుకోవాలి. మొత్తానికి 45 మినిట్స్ తర్వాత బిర్యానీ ఎలా ఉందో చూసేద్దాం. ఆఫ్టర్ 45 మినిట్స్ ఇప్పుడు మనం బిర్యానీ ఉడికిందో లేదో చూసేసుకుందాం. దానికి మీకు ఒక ట్రిక్ చెప్తా. వావ్! సో ఇక్కడ ట్రిక్ ఏంటంటే, ఇప్పుడు మనం ఇట్లా కుచ్చుతున్నాం కదా లోపల, అప్పుడు ఒకవేళ అట్లా వాటర్ కానీ బయటికి అంటినాయి అనుకోండి, అప్పుడు ఈ రైస్ ఉడకనట్టు. అదే ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏమన్నా వాటర్ అన్ని లేదు, అన్నం మెతుకులు. సో ఇది పర్ఫెక్ట్గా ఉడికింది. సో నేను కొద్దిసేపల్లో టేస్ట్ చూడబోతున్నాను. నేను చేసిన బిర్యానీ మా అమ్మమ్మ టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తారు. ఎలా ఉందమ్మా టేస్ట్?
Super super.
అయ్యా,
Suhas చేసిన బిర్యానీ సూపర్.
నేనైతే ఇంత కష్టపడ్డాను, మంచి ఫలితం దక్కింది ఫ్రెండ్స్. ఒకవేళ ఖచ్చితంగా మీరు ఈ బిర్యానీ ఇంట్లో వండుకొని తినండి. ఒకవేళ ఈ వీడియో కానీ నచ్చితే like, share, subscribe. See in the next video. Super.